కానీ పబ్లిక్లో బయటకు వచ్చిన విషయాలు ఏంటంటే రాజశేఖర రెడ్డి గారు ఉన్నంత కలివిడిగా జగన్ గారు ఉండరు అనేది మీడియాలో బయటకు వచ్చింది. ఇవన్నీ చాలాసార్లు విన్నాం. మీ పర్సనల్ ఎక్స్పీరియన్స్ జగన్ గారితో ఏంటి?
మీరు ఇప్పుడు వేసిన ప్రశ్నే నా భార్య ఒకసారి వేసింది. ఎలా అంటే, మా అమ్మాయి పెళ్ళికి జగన్మోహన్ రెడ్డి గారిని పిలవటానికి వెళ్ళాం. ఇంటికి వెళ్ళిన తర్వాత కూర్చోబెట్టారు, కాఫీ తెప్పించారు, కార్డు ఇచ్చాను, తీసుకున్నారు. తర్వాత మళ్ళీ ఆయన లేచి వచ్చి డోర్ తీశారు. బయటకు వచ్చాక మా మిస్సెస్ అంది, ఏమండి ఒకటే చైర్ ఉంటుందంట, ఆయన ఒకటే చైర్లో కాలు మీద కాలేసి కూర్చుంటారంట, అందరూ చేతులు కట్టు నుంచుంటారంట కదా, ఈయనేమో ఇంత గౌరవంగా ఇంత మర్యాదగా చూస్తున్నారనే దానికి ఇది బ్యాడ్ ప్రచారం తల్లి. అంటే ఎమ్మెల్యేలే చేతులు కట్టుకుంటున్నారంటే నేను అప్పుడు ఎక్స్ఎమ్మెల్యేని, నేను కింద కూర్చుంటున్నాను అనుకుంటున్నావా? లేదండి, నేను ఎప్పుడు రాజకీయాల్లో మాట్లాడను కదా, అందరూ చెప్పుకుంటుంటారు, కిటీ పార్టీ ఫ్రెండ్స్ ఉన్నారులేండి. అంటే అట్లాంటి బ్యాడ్ ప్రచారం చేశారు. ఆయనతో ఒకసారి కలిసిన వాళ్ళు మళ్ళీ మరొకరు ఆయనతోటే ఉండాలని కోరుకుంటారు. అది పరిస్థితి అని చెప్పాను. అంటే అంత బ్యాడ్ ప్రచారం చేస్తారండి.